హాయ్ ఫ్రెండ్స్, మనకు జనరల్ నాలెడ్జ్ అనేటువంటి విభాగంలో పర్యావరణానికి సంబంధించి అనేక ఎగ్జామ్స్లో కూడా 1 or 2 bits అయితే ఖచ్చితంగా వచ్చేదానికి అవకాశం ఉంది. మరి ఈరోజు మనం మన యొక్క ఛానల్లో పర్యావరణం గురించి ముఖ్యమైనటువంటి టాపిక్ అయినటువంటి sustainbul development goals, సుస్థిరాభివృద్ధి లక్ష్యాల గురించి తెలుసుకుందాం. ఖచ్చితంగా ఇవి 17 అయితే ఉన్నాయి. ఇవి 17 కూడా మనం వరుస క్రమంలో నేర్చుకుంటే డైరెక్ట్గానో లేదా ఇండైరెక్ట్గానో బిట్ వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. ఒకసారి వీటిని మనం కోడ్స్ ద్వారా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, 2015 నుండి 2030 వరకు ఈ మధ్యకాలంలో ఈ యొక్క 17 sustainbul development goals ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాలు కూడా సాధించడానికి కంకణం కట్టుకున్నాయి. మరి ముందు ఈ వీడియోలో వరుస క్రమం అయితే ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఎప్పటి వరకు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాయంటే 2030 నాటికి. ఎప్పుడు ఇవి ప్రారంభించడం జరిగిందంటే 2015. మొదటిది కానీ గమనించినట్లయితే పేదరిక నిర్మూలన. షార్ట్కట్లు మనం గుర్తుపెట్టుకుందాం. ముందు ఫస్ట్ పేదరికంగా ఉంటారు, రెండోది వచ్చేసి ఆకలి రహిత దేశాలు అన్నమాట. అంటే ఆకలిని నిర్మూలించటం. ఫస్ట్ది వచ్చేసి పేదరికాన్ని నిర్మూలించడం, రెండోది వచ్చేసి ఆకలిని నిర్మూలించడం, మూడోది వచ్చేసి ఆరోగ్యం. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యొక్క పేదరికం ఉన్నటువంటి వ్యక్తికి ఆకలి వేస్తుంది. ఆకలి వేసినటువంటి వ్యక్తికి అన్నం పెట్టి ఆరోగ్యాన్ని పరిరక్షించాల్సి ఉన్నటువంటి సందర్భం కూడా ఉందన్నమాట. మొదటిది వచ్చేసి పేదరికం, పావర్టీ, రెండోది వచ్చేసి హంగ్రీ, మూడోది వచ్చేసి హెల్త్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లో పావర్టీ పి వస్తుంది, హంగ్రీ హెచ్ వస్తుంది, హెల్త్ హెచ్ వస్తుంది అన్నమాట. ఇక్కడ మరలా నాలుగోది వచ్చేసరికి విద్య, నాణ్యమైన విద్య అంటే ఎడ్యుకేషన్ అన్నమాట. ఐదోది వచ్చేసరికి మనకు లింగ సమానత్వం అన్నమాట. ఇక్కడ ఈ 5 మనం ఒకసారి చూసినట్లయితే గమనించండి. PH, PH square, E equality, E square అనమాట. ఫస్ట్ పేదరికం, రెండోది వచ్చేసి ఆకలి నిర్మూలన, మూడోది ఆరోగ్యాన్ని సంరక్షించడం, నాలుగోది విద్య, ఐదోది సమానత్వము. ఈ ఐదు కూడా గుర్తుపెట్టుకుందాం. ఇక్కడ ఆరోది కానీ చూసినట్లయితే శుద్ధమైన నీరు, పరిశుభ్రమైనటువంటి వాతావరణం అన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఈ క్లాస్ వినేటప్పుడే మనకు అన్నీ కూడా గుర్తు రావాలి. మొదటిది పేదరికం, రెండోది ఆకలి, మూడోది వచ్చేసి ఆరోగ్యం, నాలుగోది వచ్చేసి విద్య. పేదరికం పోయి ఆకలి తీరిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నప్పుడు మనం విద్య గురించి ఆలోచిస్తాం. విద్య చదువుకునేటప్పుడు మనం యూనిఫామ్తో లింగ సమానత్వాన్ని కూడా కోరుకుంటాం అన్నమాట. ఆ విద్యలో సమానత్వం ఉంటేనే బాగా వస్తుంది. ఆరోది వచ్చేసి సమానంగా ఉన్నప్పుడు దాహం వేస్తుంది, నీరు తాగుతాం. ఇక నెక్స్ట్ ఏడవది వచ్చేసి సరసమైన ధరలు, స్వచ్ఛమైన శక్తి అన్నమాట. చౌకగా లభించేటువంటి వనరుల గురించి ఏడోది. ఎనిమిది వచ్చేసి ఆర్థిక వృద్ధి అన్నమాట, అంటే ఉపాధి ఇలాంటివన్నీ కూడా. తొమ్మిదోది ఇండస్ట్రీస్, ఇన్నోవేషన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అన్నమాట, అంటే ఉత్పాదకత. 8 వచ్చేసి ఉపాధి, 9 వచ్చేసి ఉత్పాదకత, 10 వచ్చేసి అసమానతల తగ్గింపు అన్నమాట. ఇక్కడ ఐదోది వచ్చేసి లింగ సమానత్వం, 10వది వచ్చేసి అసమానతలు అన్నమాట, అంటే ధనిక పేద ఇటువంటివన్నీ కూడా. 10 సంఖ్య 10 కాబట్టి 5 5 సమానంగా చేస్తే అసమానతలు తొలగిపోతాయి, అలా గుర్తుపెట్టుకోండి. 11 సుస్థిరమైన పట్టణాల కమ్యూనిటీల అభివృద్ధి, అంటే 11లో మనం షార్ట్కట్లో చెప్పాలంటే నగరాలు అని గుర్తుపెట్టుకోండి, నగరాలు. 12 వచ్చేసి బాధ్యతాయుతమైనటువంటి వినియోగము ఉత్పత్తి అన్నమాట. 13 వాతావరణ మార్పులపై తీసుకోవాల్సిన చర్యలు, అంటే పర్యావరణం లేదా వాతావరణం అనుకోండి. 14 సముద్రాలు, సముద్ర జీవుల రక్షణ. ఇక మనకి 15 వచ్చేసరికి అడవులు, నేల సంరక్షణ అన్నమాట. 16 వచ్చేసరికి శాంతి. 17 వచ్చేసి లక్ష్యాల భాగస్వామ్యం అన్నమాట, అంటే ప్రపంచం అంతా కూడా ఏకతాటికి వచ్చేసి మన లక్ష్యాలను సాధించుకోవాలని. ఇది ఫ్రెండ్స్ 17. మరి ఒకసారి ఇంగ్లీష్లో కూడా మనం వీటిని చూద్దాము, బాగా ఒకసారి ఒకటికి రెండు సార్లు వినండి. 17 గోల్స్ కూడా ఉన్నాయని చెప్పుకున్నాం కదా. ఫస్ట్ది వచ్చేసి మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే poverty, zero hungry, good health and well being, quality education, gender equality, clean water and sanitation. ఏడోది వచ్చేసి అప్రాబుల్ క్లీన్ ఎనర్జీ. 8 వచ్చేసి decent work and economic growth అన్నమాట, ఆర్థిక అభివృద్ధి. 9 ఇండస్ట్రీస్ అన్నమాట, ఉత్పత్తికి సంబంధించిన ఇన్నోవేషన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్. 10 వచ్చేసి రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్ అన్నమాట. 11 వచ్చేసి సస్టైనబుల్ సిటీస్, అంటే నగరాలు, కమ్యూనిటీ సమూహాలు. 12 వచ్చేసి రెస్పాన్సిబుల్ కన్సంప్షన్ అండ్ ప్రొడక్షన్స్ అన్నమాట. 13 మనం చెప్పుకున్నాం కదా క్లైమేట్ యాక్షన్, అంటే వాతావరణం. 14 సముద్రాలు, లైఫ్ బిలో వాటర్ అన్నమాట, సముద్రాలు గుర్తుపెట్టుకోండి. 13 వాతావరణం, 14 వాటరు, 15 అనేటువంటిది భూమి అన్నమాట, ల్యాండ్, లైఫ్ ల్యాండ్. 16 వచ్చేసి peace, justice and strong instructions అనమాట. 17 వచ్చేసి మనకు పార్టిసిపేషన్తో ఈ యొక్క లక్ష్యాలను మనం స్థాపించుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవి 17 లక్ష్యాలు ఒకసారి గుర్తుపెట్టుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ వరుస క్రమంలో గుర్తుపెట్టుకోవాలి. మనకు 5 అనగానే లింగ సమానత్వం గుర్తుకురావాలి, 10 అనగానే అసమానతలు రూపుమాపడం గుర్తుకురావాలి, 17 అనగానే లక్ష్యాల సాధన కోసం కృషి చేయటం అనేది గుర్తుకురావాలి, 1 అనగానే పేదరికం, 2 అనగానే ఆకలి, 3 అనగానే మనకు కీవర్డ్స్ గుర్తుపెట్టుకోవాలన్నమాట. 3 అనగానే ఆరోగ్యం, 4 అనగానే విద్య, 5 అనగానే సమానత్వం, 6 అనగానే పరిశుభ్రమైన నీరు, పరిశుభ్రత, క్లీన్ అండ్ గ్రీన్ అన్నమాట. ఇలా అన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. 7 అనగానే మనకు ఎనర్జీ, శక్తి వనరులు, చౌకగా శక్తి వనరులు, ఉపాధి, 8 ఉపాధి గుర్తుపెట్టుకోండి, వర్క్ ఉపాధి, 9 ఇండస్ట్రీస్ ఉత్పత్తి గుర్తుపెట్టుకోండి, 8 ఉపాధి, 9 ఉత్పత్తి, 10 వచ్చేసి ఇన్ఈక్వాలిటీ, అసమానతలు తొలగించడం అన్నమాట. 5 వచ్చేసి లింగం, ఇక్కడ వచ్చేసి అంత, 11 వచ్చేసి నగరాలు, 12 వచ్చేసి మనకు రెస్పాన్సిబుల్ కన్స్ట్రక్షన్ అన్నమాట, 13 వచ్చేసి క్లైమేట్ యాక్షన్ అంటే వాతావరణం, 14 సముద్రాలు, 15 వచ్చేసి నేల అడవులు, 16 శాంతి, 17 లక్ష్యాల అభివృద్ధికి పాటుపడటం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. Thank you.